నమస్కారం, బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు Shri Matangi Rajashyamala charitable trust founder and chairman Brahmasri Vennampalli Nishant Sharma Avadhani గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మరి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, చాలా మంది భర్త కాళ్ళు మొక్కుతూ ఉంటారు. భార్య భర్తలో సగమైనప్పుడు మనం అసలు కాళ్ళు ఎందుకు మొక్కాలి గురుగారు?
సాక్షాత్కారుడైనటువంటి ఈశ్వరుడే తన శరీరంలో అర్ధభాగం ఇచ్చాడు. ఒకటి. రెండోది, నీకు ఒక పూట గడవాలంటే నీకు కావాల్సిందేంటి?
డబ్బులు.
డబ్బులు కావాలి. ఆ డబ్బులకు మూలదేవత ఎవరు? లక్ష్మీదేవి.
అవును.
అవునా? లక్ష్మీదేవి సాక్షాత్కారుడైనటువంటి విష్ణుమూర్తికి ఎప్పుడు తన పాదసేవ చేసుకుంటూ కూర్చుంటుంది. అవునా? ఎందు ఒకటి గుర్తుపెట్టుకోరమ్మా, మనం ధర్మంగా ఉండేటువంటిది ఏకైక అద్భుతమే భార్య భర్త కాళ్ళకు నమస్కరిస్తేనే ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది, లేకపోతే ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. రెండవది, భర్త ఎప్పుడైనా సరే తన ధర్మాన్ని ఆచరించాలి. మనకు వివాహం చేసేటప్పుడు ఒక మంత్రం వినిపిస్తారు, ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతిచరామి అని అంటాము. నేను ఎప్పుడూ నా భార్య దగ్గర ధర్మంగా ఉంటాను అని అంటాడు. అర్థేచ ఒక బిచ్చగాడిలాగానే ఉంటాను, కామేచ నీకు కావాల్సిన సంతోషాలను అన్ని రకాలుగా ధన ధనంతో సహా అన్ని రకాలుగా చూసుకుంటాను, మోక్షేచ నీకు ఎటువంటి లోటు లేకుండా సంపూర్ణంగా నీతో ఎప్పటికైనా కొలువుంటాను అని అందరి ముందు ఆజ్ఞ ఇస్తున్నాడు. అవునా? ఇంకో మాట అడుగుతా, భర్త భార్య ఇద్దరు ఒకటే వయసు వాళ్ళైతే ఏమవుతుంది?
డిస్టర్బెన్సెస్ వస్తాయి,
పెద్దవాళ్ళైతే
కొంచెం అండర్స్టాండింగ్గా ఉంటుంది.
అమ్మాయి పెద్దవాళ్ళుగా ఉంటారా, అమ్మాయి అబ్బాయి పెద్దవాడుగా ఉంటాడా?
నార్మల్ మ్యారేజ్ చేసుకునేటప్పుడు అయితే అబ్బాయి పెద్ద అయితేనే, అలా అయితేనే మ్యారేజ్ చేసుకుంటారు.
మ్యారేజ్ చేసుకుంటారు. ఎందుకోసమని పెట్టారు? నీకంటే పెద్దవాడికి నువ్వు కాళ్ళకి దండం పెడితే అయితే తప్పు లేదు కదా, అవునా కాదా?
అవును.
ఇంకొకటి, భార్య ఒక స్త్రీ దండం పెట్టాల్సిన ముగ్గురికే. మొదలు నీ తండ్రి, రెండవది నీకు చదువు నేర్పిన గురువు, మూడవది భర్త. విన్నారా? మాలాంటి పెద్దవాళ్ళు యతీశ్వరులు వాళ్ళు వీళ్ళు ఎవరు వచ్చినా కాళ్ళు ముట్టుకోకూడదు. ఇంకా మళ్ళీ వీళ్ళకి ఒకవేళ కాళ్ళకు దండం పెట్టాలంటే ఒకడికి దూరం ఉండాలి, భూమికి నమస్కరించుకోవాలి. అంతేగాని ఎవరైనా సరే, ఒక స్త్రీ అనే కాదు, పురుషుడైనా సరే స్త్రీ అయినా సరే, ఒక అయ్యగారి కాళ్ళైనా ఎవరి కాళ్ళైనా ముట్టుకోకూడదు. ఒక దూరంగా ఉండాలి, ఒక అడుగు దూరంలో ఉండి కాళ్లకు పాదాభివందనం చెయ్యాలి. విన్నారా? మనకున్న విషయంలో స్త్రీ అనేటువంటిది ఎంతో గొప్పది. దీనికి మనకు శ్లోకం ఉంది. మాతా పితృ సదయుక్తం నదైవం పితృమర్చయేత సర్వతీర్థఫలజ్ఞేయం మాతా వందనతాం సదా. ఒక స్త్రీని తల్లి రూపంలో చూస్తున్నాము, ఒక స్త్రీని దేవత రూపంలో చూస్తున్నాము, ఒక స్త్రీని అన్ని రకాలుగా చూస్తున్నారు. కానీ స్త్రీకి ముఖ్యమైనదేంటి? తన మంగళసూత్రం. ఏ ఆడవారైనా ఏం కోరుకుంటారు? నిండు నూరేలుగా నిత్య సుమంగళిగా ఉండాలి అని అనుకు కోరుకుంటారు.
అవును.
సుమంగళి అంటే అర్థం ఏంటి?
<clears throat>
సుమంగళి అని అంటే తన మెడలో మంగళసూత్రం ఉండాలి, తన చేతికి గాజులు ఉండాలి, బొట్టు ఉండాలి. ఈ బొట్టు ఉండంగానే నేను మరణించాలి.
హ్మ్. హుహు.
అదే ఒక నిండు ముత్తైదుగా ఉంటే ఏ ప్రాబ్లం లేదు. ఒకవేళ ముండం వచ్చింది అనుకుందాము, ఆమె ఎంత ఎందుకంటే ఒక బొట్టు పెట్టుకోలేదు, గాజులు వేసుకోలేదు, అవునా?
హ్మ్. అయినా మనకు భర్త అంటే పెళ్లి పెళ్లి చేసుకున్న తర్వాతే మనకు బొట్టు, గాజులు ఇవన్నీ రాలేదు గదా గురువుగారు. మనకు చిన్నప్పటి నుంచి మనం వేసుకుంటూనే ఉన్నాం గదా!
గాజులు వేసుకుంటున్నావు కానీ మంగళసూత్రం వేసుకుంటున్నావా పెళ్లి కాక ముందుకు?
అసల ఆ! అదొక్కటి వేసుకోవట్లేదు. కాకపోతే ఆహ్, మన భర్త అంటే చనిపోయినప్పుడు బ్యాంగిల్స్, బొట్టు ఇవన్నీ ఎందుకు తీసేయాలి?
అమ్మా, అది విధితత్వాలు.
హ్మ్.
ఏంటి అనంటే ఇప్పుడు అమ్మవార్లలో ధూమావతి పేరు ఎప్పుడైనా విన్నావా నువ్వు?
లేదు.
దశమహావిద్యలో ఒకటి. ఆమె ఎవరో తెలుసా? ముండమోపే.
ఓకే. హుహు.
విన్నారా?
వినలేదు గురువుగారు.
ఆమె కూడా తెల్ల చీర కట్టుకునే ఉంటుంది.
హ్మ్.
నువ్వు అన్న తర్వాత దీనికి ఇంకో విషయం చెప్తా అమ్మ, ధర్మశాస్త్రంలో ఉన్నది చెప్తా.
హ్మ్. హ్మ్.
భర్త చనిపోయిన ఆడవారు ఉంటారు కదా, ఆమె వంట వండింది,
హ్మ్.
కన్న కూతురు తిన్నా కూడా ఆమె ఎదుగుదల ఉండదు.
హ్మ్.
పెళ్లి కాకముందు వేరు, పెళ్ళి అయిపోయాక వేరు.
హ్మ్.
మళ్ళీ పెళ్లి కాకముందు వేరు, పెళ్ళై పెళ్ళి అయిపోయాక వేరు.
హ్మ్.
పెళ్ళి అయిపోయిన తర్వాత తన భర్త యొక్క అనుగ్రహంతో వీరికి జీవితం అనేది నడుస్తూ ఉంటుంది. ఇది ఎప్పుడైతే మిస్ అవుతుందో అప్పుడు మనలో ఉండే లోపాల వల్ల ఉండమోస్తారు.
హ్మ్.
విన్నారా? వీళ్ళకి ఏంటి అని అంటే ఖచ్చితంగా అవి తీసేయాల్సిందే. పుట్టుకతో వచ్చింది మధ్యలో పోక తప్పదు, అది మనకు ధర్మంలోనే ఉంది.
హ్మ్.
విన్నారా? కాబట్టి దానికి ఈ ముండమోపి దానికి చాలా వ్యత్యాసం ఉంటుంది.
అంటే భర్త చనిపోయినప్పుడు హ్మ్.
ఎందుకు అనంటే ఇప్పుడు భర్త ఉన్నప్పుడు నీకు వివాహం ఆచరించేటప్పుడు నువ్వు మామూలుగా బొట్టు పెట్టుకుంటావు, కానీ వివాహంలో నీ భర్త నీకు బొట్టు పెడతాడు కదా, పెడుతున్నాడా?
హ్మ్. హ్మ్.
తాళి ఎవరు కడుతున్నారు? నీ భర్త కడుతున్నారా, లేకపోతే పక్కింటి వాళ్ళు ఎవరైనా వచ్చి స్త్రీలు కడుతున్నారా?
భర్తే.
భర్తే కడుతున్నప్పుడు ఆ నిండు సౌభాగ్యం అనేటువంటిది ఆయన్నే ఇచ్చినప్పుడు, ఆయన లేనప్పుడు నీ మెడలో ఆ తాళెందుకు? అవునా?
<clears throat>
మంగళసూత్రాలు దాంపత్య జీవితానికే ముఖ్యమైనవి.
అవునా? అందుకోసం ఏంటి అని అంటే ఈ యొక్క వంటకాలు వీళ్ళు తినకూడదు. ఇలా వంశము అనేటువంటిది వృద్ధి చెందాలి అని అంటే కొన్ని నియమాలు మనం పాటించక తప్పదు. కాబట్టి చేసే ప్రతి ఒక్కటి ఆచితూచి అడుక్కుంటూ పోవాలి. భార్య భర్త మళ్ళీ తన కాళ్ళకు దండం పెట్టకూడదు.
ఓకే.
భార్య భర్త కాళ్ళు ముట్టుకోవాలి కానీ భర్త భార్య కాళ్ళు తాకకూడదు. ఒకవేళ తాకాడు అనుకోండి, లక్ష్మీదేవికి కోపం వస్తుంది, వేరే ఎవరికో కాదు లక్ష్మీదేవికి.
హ్మ్. ఓకే.
దానివల్ల ఏమవుతుంది, వీళ్ళ ఇంట్లో వచ్చేటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంతెందుకు, రాధ ఉంది కదా, కృష్ణుల వారు ఉన్నారు కదా, కృష్ణుల వారిని గుండెల మీద తన్నింది ఎవరు?
హ్మ్.
సత్యభామ.
హ్మ్.
తన్నిందా?
అవును.
ఆమె తన్నినందుకు కొన్ని రోజులు ఆయన ఎన్ని కష్టాలు పడ్డారో తెలుసా కృష్ణుల వారు?
హ్మ్.
ప్రేమలో వచ్చేటువంటి ఆప్యాయలు వేరు, కానీ భార్యాభర్త సగసగ భాగాలు అయినా భార్య భర్త కాలు తాకాలి అన్నారా? అలా ఆచరిస్తే మన కుటుంబంలో లక్ష్మీదేవి అనుగ్రహము అనేటువంటిది మనం పొందుతాము. మన ఇంట్లో ఎటువంటి కీడి శక్తులు కూడా మన ఇంటికి రావు. అందుకోసమే భర్త కాలను నమస్కరిస్తూ నుండు నూరేళ్లుగా నేను నిత్య సుమంగళిగా ఉండాలి అని దీవించండి అని భర్త దగ్గర నుంచి ఆ దీవెన పొందుతారు ఎక్కువగా. అర్థమైంది కదా?
అవును.
ఇది విషయం.